అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు ప్రపంచ మేధావి, భారత ముద్దుబిడ్డ, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద కేంద్ర మంత్రి వర్యులు గౌరవనీయులు అమిత్ షా గారు మన భారత ముద్దుబిడ్డ గౌరవ అంబేద్కర్ గారిని అవమానించాడని కాంగ్రెస్ పార్టీ అరకు కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు అమిత్ షా గారు పార్లమెంట్లో మంత్రివర్గ సీట్లో కూర్చున్నారంటే రాజ్యాంగం రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఆయన యొక్క కష్ట ఫలితమే, ఆయన్ని నిదర్శనమే. ఈరోజు పార్లమెంట్లో ఉన్నటువంటి మంత్రులు, ప్రధాన మంత్రులు ఆయన చేసిన భిక్ష అని మేము ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. అమిత్ షా గారు, మీ అహంకార పూరిత వ్యాఖ్యలు చాలా దుర్మార్గము. భారతదేశ ప్రజలకు భారతదేశాన్ని క్షమాపణ చెప్పాలి. ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు, రాజ్యాంగం మీద మీకు ఎటువంటి నమ్మకం ఉంటే మీ మంత్రివర్యుల్ని బర్తరఫ్ చేయాలి కేంద్ర మంత్రివర్యుల నుంచి అని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. గిరిజనులకు, హరిజనులకు, బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ సమాన న్యాయం న్యాయం రాజ్యాంగంలో మత మా అనేక రకాలైనటువంటి హక్కులు, చట్టాలు కల్పించినటువంటి మహనీయుడు, మహానేత కోసం మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. మీ అహంకారమైనటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. భారతదేశ ప్రజలు మిమ్మల్ని క్షమించారు. బీజేపీ మత రాజకీయాలకు మీకు చాలా దుర్మార్గము. పార్ల సాక్షాత్తు పార్లమెంట్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మీరు విమర్శించడం అంటే చాలా దుర్మార్గము. సామాన్యుల ప్రజల ఏటి పరిస్థితి అనేది నరేంద్ర మోడీ గారు, మీరు రాజకీయం మీద చిత్తశుద్ధి ఉంటే అమిత్ షా గారిని కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలి, చేయాలి, చేయాలి.
చేయాలి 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 చేయాలి.
అమిత్ షా గారిని కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలి. Down down B J P,
Down B J P, down down B J P, down down Amit Shah,
down down B J P, down down Amit Shah, down down Amit Shah.
down down Amit Shah.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. ఓకే.